నమస్తే, N3NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
దక్షిణ కొరియాలో కొనసాగుతున్న మంత్రి నారాయణ పర్యటన. ఎల్జీ కెమికల్స్ పరిశ్రమను సందర్శించిన మంత్రి. వైసీపీ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించిన నేదురుమల్లి. ప్రతి కార్యకర్తకి అండగా ఉంటామని భరోసా. సూళ్లూరుపేటలో హృదయ విదార సంఘటన. పసికందును బస్టాండులో వదిలి వెళ్లిపోయిన కసాయి తల్లి. కావలిలో నిరసనకు దిగిన సచివాలయ ఉద్యోగులు. న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్.
దక్షిణ కొరియాలో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పర్యటన కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ప్రపంచంలోనే తొమ్మిదవ అతిపెద్ద కంపెనీ అయిన ఎల్జీ కెమికల్స్ ను మంత్రి సందర్శించారు.
మంత్రి నారాయణ దక్షిణ కొరియా పర్యటన కొనసాగుతోంది. దక్షిణ కొరియాలో అతిపెద్ద ఫార్మా కంపెనీగా, ప్రపంచంలో తొమ్మిదవ అతిపెద్ద కెమికల్ కంపెనీగా ఉన్న ఎల్జీ కెమికల్స్ ను మంత్రి సందర్శించారు. ఎల్జీ కెమికల్స్ హెడ్ క్వార్టర్లో కంపెనీ ప్రతినిధులతో మంత్రి నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఇండియన్ ఎంబసీ అధికారులతో పాటు L G chemicals chairman Shin, A P ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అనుకూల వాతావరణం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వంటి అంశాలను ఎల్జీ ప్రతినిధులకు మంత్రులు వివరించారు. అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖ వేదికగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న సీఐఐ భాగస్వామ్య సదస్సుకు మంత్రులు ఎల్జీ సంస్థ ప్రతినిధులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. అనంతరం ఎల్ఎస్ గ్రూపు ప్రతినిధులతో మంత్రులు, అధికారులు భేటీ అయ్యారు.
వైసీపీ డిజిటల్ బుక్ కార్యకర్తలకి అండగా ఉంటుందని వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలిపారు. వెంకటగిరిలో ఆయన వైసీపీ నేతలతో కలిసి వైసీపీ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎన్జీఆర్ భవన్లో సమన్వయకర్త రామ్కుమార్ రెడ్డి డిజిటల్ బుక్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకులు కార్యకర్తలపై దాడులు, అక్రమ కేసులు బనాయిస్తున్న నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో డిజిటల్ బుక్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. డిజిటల్ బుక్ను విస్తృతంగా వైసీపీ శ్రేణుల్లోకి తీసుకుపోతామని, కార్యకర్తలపై జరుగుతున్న దౌర్జన్యాలను ఈ బుక్కులో పొందుపరిచి రేపటి రోజున వారిపై విచారణ చేపట్టి శిక్ష పడే విధంగా పార్టీ కార్యకర్తలకు జగన్మోహన్రెడ్డి భరోసా కల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడ మనం ఎట్టయితే అంటాం, వ్యతిరేకత బాగా వచ్చేసింది కాబట్టి పార్టీ రిపబ్లిక్ పార్టీ సీట్లు తగ్గిపోయి డెమోక్రాట్స్ పెరుగుతుంది. అందుకని ఈయన ఏం ప్రపోజ్ చేసినా వాళ్ళు అడ్డుకొడతారు. అది అక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్స్ అని వాళ్ళ సిస్టమ్ కొంచెం వేరేగా ఉంటుంది. అందుకని ఇరవై ఎనిమిది వరకు ఆయనే ప్రెసిడెంట్. మనకు మాత్రం ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్లో సంవత్సరం ముందరే యుఎస్ దానికన్నా నాయనతో పాటు సహచరుడు సీనియర్ ఆయన, ఆయన మనవడు ఇప్పుడు కుమారస్వామి రెడ్డి ఉన్నాడు. అతను మొన్న జైల్లో వేశారు. కేసు వివరాలు తెలుసా? దళితులకి వీళ్ళకి గొడవలు జరిగినాయి. వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఆ ఏరియాలో ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్న ఫ్యామిలీకి ఇప్పుడు ప్రస్తుతానికి కుమారస్వామి రెడ్డి ఉన్నాడు కాబట్టి ఫోన్లు వచ్చినాయి ఆయనకి వారి అమ్మగారికి. అంటే ఇటు గొడవ అవుతుంది, ఈ విధంగా తీవ్రంగా ఉందన్నట్టు ఫోన్లు ఎక్కువైనాయి. పక్క రోజు కేసు పెట్టి కుమారస్వామి రెడ్డి మీద, ఆయన వారి తల్లి మీద కూడా. కారణం ఏంటంటే మీకు ఫోన్లు ఎక్కువ వచ్చినాయి, అందువల్ల మీ పాత్ర ఉంది దీనిలో, అందుకని అరెస్ట్ చేస్తున్నాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని అమ్మవారి ఆలయాల్లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవార్లు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు.
పొదలకూరు శ్రీ రామలింగ చాముండేశ్వరి దేవాలయంలో నవరాత్రి పూజలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవాంగ వీధిలోని రామలింగ చాముండేశ్వరి గుడిలో శరన్నవరాత్రి పూజలలో భాగంగా అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం సహస్రనామ అష్టోత్తర పూజలు చేశారు. సాయంత్రం ఆలయాన్ని పూలమాలలతో అందంగా అలంకరించారు. లలిత సహస్రనామం పూజలు, భజనలు అనంతరం తలీయ కార్యక్రమం నిర్వహించారు. తలీయ కార్యక్రమంలో భక్తులు పాడిన శరబల పద్యాలు అలరించాయి. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా కొండా సుబ్బరామిరెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. కావలిపట్టణం బృందావనం కాలనీలో ఐదో రోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు వేడుకగా జరిగాయి. స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజలు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. ఉదయం మోహిని పల్లకీ సేవ, సాయంత్రం లక్ష్మీకాసుల మాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆదివారం రాత్రి గరుడ వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారిని ఊరేగింపుకు ముందుగా మేళతాళాలు, మహిళా భక్తుల కోలాటం, చిన్నారుల నృత్యాలతో స్వామివారి గరుడ వాహన సేవకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆలయ కమిటీ వారు ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
సంగంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు శ్రీ చండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం పల్లకీ సేవను వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి అన్యం కిషోర్ దంపతులు, కాకు మధుసూదన్ యాదవ్ దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు.
అక్రమ సంతానమో ఆడపిల్లన్న భారమో తెలియదుగాని ఒక తల్లి తన పురిటి బిడ్డను విడిచి వెళ్లిపోయిన హృదయ విదారక సంఘటన వరదాయిపాలెంలో చోటు చేసుకుంది. ఆ బిడ్డను బతికించేందుకు డాక్టర్లు శాయశక్తులా శ్రమిస్తున్నారు.
మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అని ఒక కవి అన్నట్లుగా మనుషుల్లో మానవత్వం మచ్చుక కూడా కనిపించడం లేదు. సూళ్లూరుపేట వరదాయపాలెంలో హృదయ విదార సంఘటన దీనికి తార్కాణం. అక్రమ సంతానమో ఆడపిల్ల అన్న భారమో తెలియదుగాని ఒక తల్లి తన పురిటి బిడ్డను సూళ్లూరుపేట వరదాయపాలెం బస్టాండ్ వద్ద విడిచి వెళ్లిపోయింది. దీర్ఘాయువుతో జీవించాల్సిన పసికందు కుక్కలకు ఆహారంగా మారింది. వరదాయపాలెం బస్టాండు సమీపంలో పురిటి బిడ్డను ఇసుకలో కుక్కలు పీక్కు తినడాన్ని గుర్తించిన పారిశుద్ధ్య కార్మికులు ఆ పురిటి బిడ్డను స్థానికుల సాయంతో హాస్పిటల్కు చేర్చారు. తీవ్ర గాయాల పాలైన పసిబిడ్డకు డాక్టర్లు వైద్యమందిస్తున్నారు. శిశువు ఆరోగ్యం విషమంగా ఉందని డాక్టర్లు అంటున్నారు. ఆడబిడ్డను బ్రతికించేందుకు డాక్టర్లు శాయశక్తులా శ్రమిస్తున్నారు.
కావలి ఐసీడీఎస్ పరిధిలో ముప్పై మంది అంగన్వాడీ హెల్పర్స్ వర్కర్లుగా ఎంపికయ్యారు. వీరందరికీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. అంగన్వాడీ కార్యకర్తలందరూ బాధ్యతగా పనిచేయాలని సూచించారు.
అంగన్వాడీ కార్యకర్తలు బాధ్యతగా పనిచేయాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో తన కార్యాలయం వద్ద కావలి ఐసీడీఎస్ పరిధిలో కొత్తగా ఎంపికైన ముప్పై మంది అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ కు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి పౌష్టికాహారం అందిస్తుందని, పిల్లలకు, బాలింతలకు, గర్భిణీలకు విధిగా పౌష్టికాహారం అందించాలని వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, నాయకులు మధుబాబు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
Mopur two.
P Mounika, P Shilpa, M Sravani, Soumya, S K Sushma.
మీ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో మీరు రేపటి నుంచి పనిచేసేటువంటి తరుణంలో ముగ్గురికి మీరు ముఖ్యంగా జవాబుదారితనంగా ఉండాలి. మీరు కూడా అందరూ కూడా తల్లులే. మీరు నవమాసాలు మోసి బిడ్డని జన్మనిచ్చారు. రేపటి నుంచి నవమాసాలు మోసి జన్మనిచ్చేటువంటి ప్రతి తల్లికి మీరు అండగా ఉండాలి. జన్మ జన్మనిచ్చినటువంటి ప్రతి బాలింతకి మీరు అండగా ఉండాలి. పుట్టిన ప్రతి బిడ్డకి డెబ్బై రెండు నెలలు పూర్తయ్యేంత వరకు మీ సంరక్షణలో వారిని విద్యాబుద్ధులు నేర్పాలి. ఇది మీ కర్తవ్యం. మొదట కన్సీవ్ అయిన దగ్గర నుంచి కూడా నవమాసాలు నిండేంత వరకు కూడా వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించేందుకు ఈరోజు భారతదేశంలో కొన్ని కోట్ల మందికి అంగవైకల్యాలు పుడుతున్నారు. మంచి ఆహారం తినని కారణాల వల్ల పిల్లలు అంగవైకల్యాలు అవుతున్నారు. రక్తహీనత వల్ల తల్లులు ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న వయసులోనే ముసలోళ్ళుగా మారిపోతున్నారు. పుట్టిన బిడ్డ ఆరోగ్యవంతులుగా ఉండటం లేదు, తల్లి ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు ఒక మంచి ఆహారాన్ని అందిస్తే, అన్ని విటమిన్స్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే, ప్రోటీన్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. తద్వారా తల్లి సుఖమైనటువంటి ప్రసవం జరుగుతుంది. ఆ ప్రసవం ద్వారా బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, తల్లి ఆరోగ్యంగా ఉండటం కొరకే ఈ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసి మీ ద్వారా మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించటం, ఎప్పటికప్పుడు మీ ఐసిడిఎస్ సిడిపిఓ గారికి మీ సూపర్వైజర్లకు తెలియజేయటం, వాళ్ళకి మంచి ఆహారాన్ని ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టి ఈరోజు అన్ని రకాల ఆహారాలను అందిస్తుంది. ఈ అందించే క్రమంలో మీరు అలసత్వం వహించకుండా బాధ్యతగా తీసుకుని ఆ తల్లులందరికీ కూడా, అదంటే మన అందరిలో ఒక లోపం ఉంటుంది, కనిపించే వస్తువు మందే కదని ఏముందిలే ఈ రోజు ఈ ఒక్క వస్తువుని మనం దాచిపెట్టుకుందామను మనమే తిందాం అనేది కాదు. ఒక పవిత్రమైనటువంటి వృత్తిని మనం చేపట్టాం. ఇప్పుడు ఆ తల్లికి మనం తల్లి పాత్రలో ఉంటున్నాం కాబట్టి గర్భవతి అమ్మాయికి తల్లిగా మనం ఎంత జాగ్రత్తగా తల్లికి అన్నం పెడితే, ఆహారాన్ని అందిస్తే ఆ బిడ్డ తల్లి ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారనే భావంతో మీరు పనిచేయాలి.
డేవిస్పేటలో డ్రైనేజీ గుంత ప్రమాదకరంగా మారింది. ఈ గుంతతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజీ గుంతను మూయండి సార్ అంటూ అధికారుల్ని వేడుకుంటున్నారు.
నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో రోడ్డుపై గుంత ప్రమాదకరంగా పొంచి ఉన్నప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ పరిధిలోని జైన్ దేవాలయం దగ్గర రోడ్డుపై ఉన్న డ్రైనేజీ గుంత ప్రమాదకరంగా మారింది. ఈ డ్రైనేజీ గుంత వల్ల వాహనదారులు, పాదచారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాత్రి వేళల్లో వాహన చోదకులు ప్రమాదం బారిన పడుతున్నారు. ఈ మార్గంలో వందలాది మంది పలు గ్రామాల ప్రజలు నెల్లూరు నగరంలోకి వెళ్లి ఆకుకూరలు, కాయగూరలు అమ్ముకొని జీవనం సాగిస్తుంటారు. ఏదైనా ప్రమాదం జరిగితే హడావుడి చేసే అధికారులు ప్రమాదం జరగకుండా తీసుకోవాల్సిన ముందస్తు చర్యలను మాత్రం చేపట్టడం లేదని పలువురు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
అన్ని శాఖలలో ఉన్న ఖాళీలలో సచివాలయ ఉద్యోగులను సీనియారిటీ జాబితా ప్రకారం నియమించాలని సచివాలయ ఉద్యోగులు డిమాండ్ చేశారు. కావలి మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు.
కావలి మున్సిపల్ కార్యాలయం వద్ద సోమవారం వార్డు సచివాలయం ఉద్యోగులు ధర్నా చేశారు. తమ న్యాయపరమైన సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సచివాలయం ఉద్యోగులు N3 NEWS తో మాట్లాడుతూ ప్రభుత్వం జాబ్ చార్టు అమలు చేయాలని, సీనియారిటీ జాబితా తయారు చేయాలని, డీఏలు, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని కోరారు. గతంలో వాలంటీర్ల ద్వారా చేసిన విధులను సచివాలయ ఉద్యోగులకు రద్దు చేయాలన్నారు. అదేవిధంగా డోర్ టు డోర్ సర్వేల నుంచి విముక్తి కలిగించాలన్నారు. ఇటీవల బదిలీలలో అవకతవకలు జరిగాయని, సక్రమమైన రీతిలో బదిలీలు జరిగేలా చూడాలని కోరారు. అన్ని శాఖలలో ఉన్న ఖాళీలను సచివాలయ ఉద్యోగులను సీనియారిటీ జాబితా ప్రకారం నియమించాలన్నారు.
ఈ ఇంటింటికి సంబంధించినటువంటి ఈ సర్వేలు నిలిపేయాలి. అదేవిధంగా ఇంతకుముందు వాలంటరీ చేస్తున్నటువంటి విధులన్నింటినీ కూడా మాకు అంటగట్టి నిరంతరము మాకు అనేక రకమైనటువంటి శారీరక మానసిక పరమైనటువంటి ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. సో మేము గవర్నమెంట్ చెప్పినటువంటి ఏ పథకాలైనా కానీ ఏ విషయాలకు సంబంధించినటువంటి వాటిని కూడా మేము చేస్తాము. గవర్నమెంట్ చేసేటువంటి వాటికి ఏటికి కూడా మేము అగనిస్ట్గా లేము. కానీ మాకు న్యాయపరమైనటువంటి కోరికలు, సో మాకు సంబంధించినటువంటి వాటిల్లో రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా వాళ్ళందరినీ కొన్ని సంబంధం లేనటువంటి పనులు మాకు అప్పచెప్పి మమ్మల్ని నిరంతరం కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ మా యందు దయ ఉంచి మా సమస్యలు అనేటువంటి వాటిని పరిష్కరించాలి. సో అందులో భాగంగా మాకు ఈ వార్డు శానిటేషన్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీలకు సంబంధించి అసలు సంబంధం లేనటువంటి మేస్త్రి పనులు చేపిస్తూ మమ్మల్ని నిరంతరం కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సో వీటన్నిటిని కూడా మా మా యందు దయ ఉంచి వాటిని కూడా మాకు న్యాయపరమైనటువంటి కోరికలను వెంటనే తీర్చాలని గవర్నమెంట్కు తెలియజేస్తూ ఉన్నాము.
సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ప్రస్తుతం డోర్ టు డోర్ సర్వేలు కానీ, వాలంటీర్ విధులు అప్పగించడం కానీ ఇవన్నీ చాలా ఒత్తిడితో కూడుకున్న పనులు. ఈ పనుల వల్ల సచివాలయ ఉద్యోగులు చాలా మానసికంగా క్షోభకు గురవుతున్నారు. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన ఆ నోషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ ఛానళ్ళు, నెక్స్ట్ ఇంక్రిమెంట్స్, నోషనల్ ఇంక్రిమెంట్స్ తర్వాత తొమ్మిది నెలల యారియర్స్కి సంబంధించి కూడా సచివాలయ ఎంప్లాయీస్ కావాలని కోరుకుంటున్నారు. సచివాలయ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి ఈ కోరికలను ప్రభుత్వం అతి త్వరితగతిన పరిష్కరించడానికి చర్చలకు పిలవాలని చెప్పి మేము సచివాలయ ఉద్యోగుల తరపున, కావలి మున్సిపాలిటీ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
నష్టపోతున్న రైతులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని సొసైటీ చైర్మన్ చల్ల వెంకటేశ్వర్లు యాదవ్ తెలిపారు. సీఈఓ మేకల రమణయ్య ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వింజమూరులో ప్రారంభించారు.
వింజమూరు మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార సంఘం కార్యాలయంలో సొసైటీ చైర్మన్ చల్లా వెంకటేశ్వర్లు యాదవ్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. సీఈఓ మేకల రమణయ్య ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నష్టపోతున్న రైతులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందని పేర్కొన్నారు. ప్రస్తుతం వడ్లు రకాలను బట్టి గరిష్టంగా ఏ గ్రేడ్ రకం పుట్టి ఇరవై వేల నూట ముప్పై ఆరు రూపాయలుగా నిర్దేశించారని, రైతులు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకుని ప్రాథమిక సహకార సంఘం ద్వారా అమ్ముకోవచ్చని తెలియజేశారు. దళారీ వ్యవస్థతో రైతులు నష్టపోకుండా ఉండేందుకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు గని శ్రీనివాసులు నాయుడు, కోడూరు నాగిరెడ్డి, ఎంఎస్ రాజగోపాల్ రెడ్డి, కార్యాలయం సిబ్బంది రాధిక, శ్రీనివాసులరెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు వింజమూరులో సొసైటీ నందు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మన రాష్ట్ర మంత్రివర్యులు శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, లోకేష్, నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పుట్టి రేటు ఇరవై వేల నూట ముప్పై ఆరు రూపాయలు గవర్నమెంట్ వారు మద్దతు ధర ప్రకటించడం జరిగింది. ఈ మద్దతు ధర ప్రకారం ప్రతి ఒక్క రైతు వింజమూరు మండలంలో ఉండే రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ముఖ్యంగా రైతులకి మరీ మరీ ప్రార్థించి చెప్పడం జరుగుతుంది.
ఈరోజు వింజమూరు సొసైటీ నందు చైర్మన్ చల్లా వెంకటేశ్వర యాదవ్ గారి ఆధ్వర్యంలో గౌరవ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆదేశానుసారము వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ అచ్చెన్నాయుడు గారి ఆదేశాలతో ఈరోజు రైతుల నుంచి ధాన్యం సేకరణ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగినది. ఈ ప్రారంభోత్సవానికి రైతులు సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యంగా మరీ మరీ కోరుతున్నాం. ఈ అవకాశాన్ని కల్పించిన గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, మాకు ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మా చైర్మన్ గారు చల్లా వెంకటేశ్వర గారు, మా సహా డైరెక్టర్ కోడ నాగిరెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. గణేష్ శ్రీనివాస నాయుడు.
ఇలా మన వింజమూరు పట్టణంలో సొసైటీ ఆఫీసు నందు రైతు కేంద్రాన్ని మన చైర్మన్ అయినటువంటి చల్లా వెంకటేశ్వర గారు మరియు డైరెక్టర్ శ్రీనివాస నాయుడు గారు మరియు కోడూరు నాగిరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే రైతులకు ముఖ్య గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు మరియు లోకేష్ లోకేష్ బాబు గారు మరియు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా మన ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి దాత అయినట్టు మన కాకర్ల సురేష్ గారి సహకారంతో ఈ ఈ కేంద్రాన్ని ప్రారంభించింది. ముఖ్యంగా రైతులు ఈ కేంద్రాన్ని ఉపయోగించుకొని పుట్టి ఇరవై వేల నూట ముప్పై ఆరు రూపాయలు గరిష్ట ధర పలుకుతుంది. కావున అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా రైతులు కోరుతున్నాము.
రైతులకు మద్దతు ధర కోసమే బ్రాహ్మణ క్రాకలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
జలదంకి మండల కేంద్రం బ్రాహ్మణ క్రాకలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. రైతులతో మాట్లాడి కేంద్రాల్లో వారికి ఎదురవుతున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తేమ శాతం ఎలా చూస్తారు, రైతులు ఎలా అవగాహన కల్పిస్తున్నారనే విషయాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆయన మాట్లాడుతూ రైతులకు మద్దతు ధర కోసమే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామన్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సోమశిల నుంచి కావలి కాలువ, ఉత్తర కాలువ కింద సాగు చేసుకుంటున్న రైతులకు సాగునీటి సమస్యలు లేకుండా చూస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ కరియావుల అప్పలనాయుడు, డైరెక్టర్లు Mutyala Madhusudan Reddy, Janibasha, Somasila project vice chairman, మండల కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి, మండల తెలుగు యువత అధ్యక్షులు మునగాల తిరుమలరెడ్డి, రిజర్వాయర్ ప్రెసిడెంట్ పూనూరు భాస్కర్ రెడ్డి, నాయకులు చిట్టాబత్తిన మస్తాన్ రెడ్డి, ఎండీఎం శేషగిరిబాబు, వ్యవసాయ అధికారిని ఎం శ్రీవాణి, మండల మహిళా అధ్యక్షురాలు వడ్డె అనురాధ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన రైతు ప్రభుత్వంలో ఎప్పుడూ లేని విధంగా ఖరీఫ్ పంట ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మొదలు పెట్టడం జరిగింది ఈరోజు ఇక్కడ. ఇప్పుడు వేడిగా చెప్పినట్టుగా రెండు రెండు వచ్చినాయంటే రెండు ధాన్యం కొనుగోలు సెంటర్లు జలదంకి మండలంలో. ఇంకా కూడా ఎక్కువ కావాలనుకుంటా కదా, ఇక్కడ కావాలా వద్దా? అవసరం. కానీ రబీ సీజన్ వచ్చేసరికి మటుకు మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటు జరగకుండా చూడాలి. సరైన టైంలో రైతుకి మనం ఇవ్వాల్సింది సరైన టైంలో సరైన విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి. ఇది టైంకి సంబంధించిన పంటలు కాబట్టి ఒకటే పంట బాగా పండితే ఒక పంట పండుతుంది మాకు ఉదయగిరి నియోజకవర్గంలో మీకు అందరికీ తెలిసిందే. ఈ జలదంకి, కలిగిరి, కొండాపురం కొంతవరకే మనం ప్యాడీ చేసుకునే పరిస్థితి. కాబట్టి వాళ్ళకి తగిన అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. రైతు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. అదేవిధంగా ఏడిగా చెప్పినట్టుగా ఆ యూరియా యూసేజ్ కూడా ఎకరానికి మూడు ఎకరా మూడు బస్తాలే, అంటే ఒక్కొక్క బస్తా నలభై ఐదు కేజీలు అంటున్నారు, మూడు బస్తాలే మనం ఒక ఎకరాకి వాడమని గైడ్ లైన్స్ చెప్తా ఉన్నాయి. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ దాని గురించి ఎంతో స్టడీస్ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత చెప్తా ఉన్నారు కాబట్టి అది మనం ఫాలో కావాల్సిన అవసరం ఉంది. వారు చెప్పిన దాని ప్రకారం దాదాపుగా నాలుగున్నర బస్తా మనం వాడడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో దాన్ని కూడా యూసేజ్ తగ్గించుకోండి. అలాగే ప్యాడీ అని కాకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, మొన్న అసెంబ్లీ సెషన్స్ లో కూడా చెప్పడం జరిగింది. మనకు ఆదాయం తెచ్చే పంటలు ఇంకా చాలా ఉన్నాయి, హార్టికల్చర్కి పోవచ్చు, ఇంకా రకరకాల పంటలు ఉన్నాయి. మారే కాలానికి అనుగుణంగా మనకున్న మార్కెట్కి అనుగుణంగా మన పంటలు పంటలు మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ప్యాడీ చేసుకుంటానే ఎక్కడా కూడా మన డ్రై ల్యాండ్ ఉన్నా కూడా డ్రై ల్యాండ్ మనం వెట్ ల్యాండ్ కింద ఎలా మార్చుకోవాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. కష్టపడతా పోతే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మన మధుసూదన్ మన మధురెడ్డి గారు అన్నట్టుగా సోమశిల ప్రాజెక్టు వైస్ చైర్మన్ ఆయన మనకు కాలువ కాలువ కావలి కెనాల్ ఒకటి, నార్త్ ఫీడర్ ఒకటి, ఈ రెండు రెండు కాలువల నుంచే మనకు సోమశిల నీళ్ళు వచ్చే పరిస్థితి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దక్షిణ కొరియాలో కొనసాగుతున్న మంత్రి నారాయణ పర్యటన. ఎల్జీ కెమికల్స్ పరిశ్రమను సందర్శించిన మంత్రి. వైసీపీ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించిన నేదురుమల్లి ప్రతి కార్యకర్తకి అండగా ఉంటామని భరోసా. సూళ్లూరుపేటలో హృదయ విదార సంఘటన. పసికందును బస్టాండులో వదిలి వెళ్లిపోయిన కసాయి తల్లి. కావలిలో నిరసనకు దిగిన సచివాలయ ఉద్యోగులు న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.